Welcome to Star four T V News. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై తొమ్మిదవ వార్డులో స్వాతంత్ర అభ్యర్థిగా తాళ్లపల్లి రాజు ఎన్నికల బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాసేవే తన ప్రధాన లక్ష్యమని, వార్డు ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా తాను ముందుండి నిలుస్తానని హామీ ఇచ్చారు. ప్రతి సమస్య పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. ప్రజల ప్రోత్సాహంతోనే తాను స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని పేర్కొన్నారు. అలాగే ఆయన కూతురు మాట్లాడుతూ, వార్డు ప్రజలు ఏ సమస్యను తమ దృష్టికి తీసుకువచ్చినా తన తండ్రితో కలిసి ముందుండి పనులు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇవ్వాలని, ఎయిర్ కండిషన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
కుటుంబ సభ్యులు అందరికీ, నా అక్కలకు, చెల్లెళ్ళకు, నా అన్నలకు, నా తమ్ముళ్ళకు అందరికీ నమస్కారములు. నేను వాడ కృషి చేసేటందుకు వచ్చినాను. ఎల్లివేళ ఎల్లవేళలా వాడ కృషి చేసేటందుకు నేను ముందు ఉంటానని, వీధి లైట్లు, డ్రైనేజీలు, నీరు సమస్య, ఎలాంటి సమస్యలు ఉన్నా
బాగా చేస్తానని
పరిష్కారానికి అందరికీ కృషి చేస్తానని, అందుబాటులో ఉంటానని మనసారా కోరుకుంటాను. నా నా గుర్తు ఎయిర్ కండిషనర్ గుర్తు, ఐదో నంబరు, తాళ్లపల్లి రాజు. నేను సేవ ఇరవై తొమ్మిదో వార్డుకు సేవ చేసేటందుకు వస్తున్నాను, మీ ముందుకు వస్తున్నానని దయచేసి.
గెలిపియగలరు.
కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. మా నాన్న తాళ్లపల్లి రాజు స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాడు.
డాడీ
ఏసీ గుర్తుతో మీ ముందుకు వచ్చాడు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఉన్నా మా నాన్నకి చెప్తే మా నాన్న చేస్తాడనేసి నేను హామీ ఇస్తున్నాను. దయచేసి ఈ ఒక్కసారికి మీరు ఆలోచించి అవకాశం ఇవ్వండి మా నాన్నకి.
మీ అమూల్యమైన
మీ అమూల్యమైన ఓటు ఏసీ గుర్తుకేసి మా నాన్నని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఆశిస్తున్నాను.
మీకు అందుబాటులో ఉంటారు.
ప్రతి పనికి.
ప్రతి పని ప్రతి పనిలో ఒక సేవకుడిగా మీలో ఒకరిగా పనిచేస్తూ అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే విధంగా మా నాన్న ఉంటాడని నేను మాటిస్తున్నాను.